కోటి దీపేశ్వరుడు మనందరికీ సుఖాన్ని కలిగించుగాక. కార్తీక మాసం చాలా శ్రేష్టమైనటువంటిది. అధికారి కార్తికేతు సర్వ ఏవ జనో భవేత్. కార్తీక మాసం వ్రతం ఎవరు చెయ్యాలి అంటే సర్వజనులకు కార్తీక మాసం వ్రతాధికారం ఉంది. కార్తీక మాసంలో సర్వేషామేవ ధర్మాణాం గురు పూజా పరామత. కార్తీక మాసంలో ఇంకా ఏం విశేషం చెయ్యాలి అంటే కార్తీక మాసంలో భగవత్ అనుగ్రహం కలగాలంటే గురు పూజ చెయ్యాలట. అట్లా ఇక్కడ గురు పూజలు కూడా జరుగుతున్నాయి. మహానుభావులను తపస్సంపన్నులను పిలిపించి మనకు దర్శింపచేస్తున్నటువంటి పుణ్యమూర్తులు వీళ్ళంతా. అట్లా గురు పూజా మహోత్సవం జరుగుతుంది. కార్తీక మాసంలో ఏం విడిచిపెట్టాలి? మధుమాంసములను విడిచిపెట్టాలి అన్నారు. అట్లానే ఈ కార్తీక మాసంలో శివకేశవ భేదం లేకుండా ఉపాసన చెయ్యాలి అని చెప్పినారు. అటువంటి ఉపాసన జరుగుతుంది. భగవానుడంటాడు, అహం విష్ణుశ్చ శర్వశ్చ దేవీ విఘ్నేశ్వరస్తథా ఏకోహం పంచదా జాతో నాట్యే సూత్రధరో యథా. కార్తీక మాసంలోనట నీవు విష్ణు భక్తుడివా విష్ణువును పూజించు, దేవీ భక్తుడివా దేవీని పూజించు, సూర్యభక్తుడివా సూర్యుని పూజించు, గణపతి భక్తుడివా గణపతిని పూజించు. నీ ఇష్టదేవతను ఆరాధన చేసి ఇష్టదేవతకు దీపం వెలిగించాలి. ఎట్లయితే ఒకే స్వరూపం పంచధా విభజితమై మనకు.